హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. రుణమాఫీపై అబద్ధాల ప్రచారం, విపక్షాల తీరుపై మండిపడ్డ తుమ్మల. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా రైతు రుణమాఫీ చేశామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా అంటే మరి రివర్ ఫ్రంట్ లక్ష యాభై వేల కోట్లు ఇవన్నీ ఎందుకు తుమ్మల నాగేశ్వరరావు గారు? మరి ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి అయిపోతుంది కదా. ఎందుకంటే అది చేయాలి, స్కాములు చేయాలి, ఉన్నటువంటి లబ్ధుల కోసమే అది తీసుకొచ్చినారని అని అంటారా మరి ముంగట? ఈనాడు ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటున్నారు. ఆర్థిక ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే అది ఎందుకు చేస్తున్నారు? Musi river front development, river బెడ్లు తొలగించుడు, ఇల్లు తొలగించుడు, వారికి ఇల్లు ఇచ్చుడు, ఇదంతా అనవసరం కదా. మరి ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే హామీలు ఎందుకు ఇచ్చినారు ప్రజలకి? మూడు విడతల్లో పద్దెనిమిది వేల కోట్ల కోట్లు రైతుల ఖాతాలో జమ చేశామని చెప్పారు. అయితే నిజ నిజ నిజాలను పక్కన పెట్టి అదే పనిగా కొందరు విమర్శలు చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. గత ప్రభుత్వం ఉంచిన రైతు బంధు బకాయిలు ఏడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు కూడా వేశామన్నారు. విపక్షాల విమర్శలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తుమ్మల మాట్లాడారు. రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వానికి విపక్ష నేతలు సహకరించకపోగా విమర్శిస్తున్నారు. నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ చేశామని ఎప్పుడూ చెప్పలేదు. గత ప్రభుత్వం రైతులకు బకాయిలు పెట్టినవి లెక్కల్లోకి తీసుకోవాలని సీఎం చెప్పారు. ఈనాడు ఇచ్చిన హామీ ఖచ్చితంగా నెరవేర్చాల్సింది. ఆర్థిక పరిస్థితి బాగాలేదు అయినా కానీ చేస్తున్నాం అంటే హామీలు ఎందుకు ఇచ్చినారు? మరి ఎందుకు గద్దెలకి కూర్చున్నారు ప్రజలకి? అన్ని చేయాల్సిందే. మరి చేయకపోతే చేయమని చెప్పుర్రి, ప్రజలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో ప్రజలు తీసుకుంటారు. తప్పుడు వాగ్దానాలతో తప్పుదోవ పట్టిస్తున్న కాంగ్రెస్. త్రీ సెవెంటీ ఆర్టికల్ను పునరుద్ధరిస్తామన్న పార్టీ మేలు చేస్తుందా? కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడమే దాని లక్ష్యం. హర్యానా ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ విమర్శలు. హస్తం పార్టీ అన్ని తప్పుడు వాగ్దానాలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీపై ప్రధాని నరేంద్ర మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పాల్వాల్లో నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్న ప్రధాని విపక్షాలపై నిప్పులు చెరిగారు. ప్రతిపక్షంపై నిప్పులు చెరిగారు. దేశం దేశం కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ కాంగ్రెస్ వ్యతిరేకించింది. అయోధ్య నిర్మాణంలోనూ అడ్డు చెప్పింది. జమ్మూ కాశ్మీర్లో పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని అమలు చేయడాన్ని వ్యతిరేకించింది. పార్లమెంట్ విధాన సభల్లో మహిళల రిజర్వేషన్లు నిరాకరించింది. ఏదైతే మరి నాడు జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ లో భాగంగా మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ ను పునరుద్ధరిస్తామన్న పార్టీ మేలు చేస్తుందా ప్రజలకు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాదనలపై తీవ్రంగా నరేంద్ర మోడీ ప్రధాని గారు విమర్శించడం జరిగింది. ఈనాడు వారి కుటుంబ ప్రయోజనాల కోసమే ఈ విధంగా ఉన్నటువంటి ప్రజల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలను విడదీస్తూ హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ ఓట్లను చీల్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కానీ నాడు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వైపు ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు. గత పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా రూల్ చేసింది, బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా రూల్ చేస్తుందో ప్రజలందరికీ తెలుసు. సో ఎలక్షన్స్ లో భాగంగా ఎవరి ఆలోచనలు వాళ్ళు ఉంటాయి ప్రజలు. సో ఏదైతే రిజల్ట్స్ లో భాగంగా మనం చూసుకోవచ్చు ఏ పార్టీని ప్రజలు గెలిపించుకోబోతున్నారు. ఈ విమర్శలు బీజేపీ కాంగ్రెస్ మీద చేయడం, కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద చేయడం, ప్రజలకు ఏం చేసిర్రో ప్రజలు ఖచ్చితంగా గుర్తించుకుంటారు. ఏ నాయకుడు ఏ పార్టీ ఏం చేసింది ఖచ్చితంగా ప్రజలే తీర్పునిస్తారు.
బీజేపీ దీక్షతో కాంగ్రెస్ లో భయం. ఇందిరా పార్క్ వద్ద దీక్షలో ఎంపీ అరవింద్. బీజేపీ చేపట్టిన రైతు దీక్షతో కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం పట్టుకుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. ఇందిరా పార్క్ వద్ద బీజేపీ రైతు దీక్ష కొనసాగుతుంది. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ ఇరవై నాలుగు గంటల నిరంతర దీక్షలో ఉన్నారు. వీరి దీక్షకు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు మద్దతుగా తెలిపారు. మంగళవారం ఉదయం ఇందిరా పార్క్ వద్దకు చేరుకున్న బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ దీక్షకు మద్దతు తెలిపారు. ఖచ్చితంగా ఈనాడు ఏ పార్టీ ఉన్నా రైతులను ఆదుకోవాల్సిందే. ఏ పార్టీ వచ్చినా మేము రైతులను ఆదుకుంటామంటారు, కానీ రైతుల పరిస్థితులు మరి అట్లెందుకుంటే తెలియదు. ఏ పార్టీ వచ్చినా మేము రైతులను ఆదుకుంటాం, మేము రైతులను ఆదుకుంటాం, మేము రైతులను ఆదుకుంటాం, రైతులను రాజులను చేస్తాం. మరి రైతులు రాజులు అయ్యేది ఎప్పుడు, వాళ్ళ సమస్యలు తీరేది ఎప్పుడు? ఇవన్నీ ఇచ్చుడు కాదు. గిట్టుబాటు ధర మంచిగా ఇవ్వాలి రైతులకి, అప్పుడు రైతులు డెవలప్ అవుతారు ఈజీగా. గిట్టుబాటు ధరల్ని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ చేతులలో పెట్టుకొని ధరలు నిర్ణయించుకుంటా రైతులకి అన్యాయం చేస్తున్నారు. మీరు రైతులకి ఈ హామీలు ఇస్తున్నాము, ఆ పథకాలు ఇస్తున్నాము, రుణమాఫీలు చేస్తున్నాము, రైతు బంధులు ఇస్తున్నాం కాదు, మంచి గిట్టుబాటు ధర ఇవ్వండి, అప్పుడు రైతులు ఆటోమేటిక్గా రైతులు రాజులు అవుతారు. మూసీ ప్రక్షాళన పేరుతో లూటి మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఎమ్మెల్యేలతో కలిసి అంబర్పేటలో పర్యటన. ఆ బాధితులకు భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు. మూసీ ప్రక్షాళన పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సర్వే కూల్చివేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. హైదరాబాద్ లో లక్షలాది మంది నిద్ర లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు ఇళ్లు కూల్చుతారోనని ప్రజలు ఆవేదనలో ఉన్నారని చెప్పారు. గతంలో మీరు కూడా నిద్రపోకుండా చేసినారు ప్రజలని. ఏదైతే కాళేశ్వరంలో డెవలప్మెంట్ లో భాగంగా గ్రామాలు గ్రామాలని మొత్తం ఎలగొట్టినారు, ఊర్లలోకి వెళ్ళి వ్యవసాయ భూములు చేసుకోనియకుండా రైతులను ఎలగొట్టినారు, అంత భూములు ఆగమైన ఇల్లు ఊలగొట్టిరు, ఊర్లను ఊర్లను నాశనం చేసారు. అప్పుడు కూడా మరి మీరు కూడా వాళ్ళకి నిద్రపోకుండానే చేసినారు కేటీఆర్ గారు. అప్పుడు మీరు చేసింది ఏం డెవలప్మెంట్, మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏది? మరి అప్పుడు మీరు ఎట్లా చేసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే డెవలప్మెంట్ లో భాగంగా కొన్ని బాల్స్ వస్తాయి, అది ఆలోచించుకోవాలి. కానీ నిరుపేదలకు మాత్రం ఆదుకోవాలి, అది చెప్పండి. ఈనాడు మీరు చేయలేదు. అప్పుడు ఊర్లో ఊర్లో మనుషులందరినీ ప్రజలందరినీ ఎప్పుడు కొన్ని సంవత్సరాల వందల ఏళ్ళ నుంచి ఉండేటోళ్ళని ఊర్లకి వెళ్ళి ఖాళీ చేపి చెల్లగొట్టినారు. అప్పుడు ఏమంటారు మరి? అన్నీ బేకారు ముచ్చట్లు. హైదరాబాద్ లో డీజే సౌండ్లపై నిషేధం, ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు, ఉత్తర్వులు ఇచ్చిన కమిషనర్ సివి ఆనంద్. హైదరాబాద్ లో డీజే సౌండ్ పై పోలీసులు నిషేధం విధించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో ఊరేగింపులు, వేడుకల సందర్భంగా విపరీత శబ్ద కాలుష్యానికి దారితీస్తున్న డీజేలపై హైదరాబాద్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. డీజే సౌండ్ కారణంగా ఇబ్బందులు పడుతున్నామని ఆ వందకు భారీ సంఖ్యలో ఫిర్యాదులు రావడంతో సమీక్షించిన పోలీసులు డీజేలపై నిషేధం విధించాలని నిర్ణయించారు. ఈ మేరకు Hyderabad police commissioner C V Anand మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఖచ్చితంగా ఈనాడు డీజేలు ఏదైతే ఉన్నదో వృద్ధులకి, హార్ట్ పేషెంట్స్ కి చాలా డేంజరస్ గా ఉంటుంది. సో హార్ట్ అటాక్లు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. గతంలో ఈ విధమైనటువంటి విషయాలను కూడా మనం చూసినాము. ఖచ్చితంగా ఏదైతే డీజిల్ మీద ఆనంద్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సంతోషకరం. కానీ ఈనాడు యువత ఈ డీజిల్ పైన ఆసక్తి ఎక్కువ చూపుతారు. డాన్సులు వేయడం, ఎగరడము, ఒంటి గంట రెండు గంటల దాకా నిద్రపోతున్న ఆ ముసలి వాళ్ళకు కూడా ఇది కొంత మటుకు ప్రాబ్లం కలిగించే విషయమే డీజేల సౌండ్ల విషయంలో అయితేనేమి. సో ఇది ఈనాడు మరి డీజే ఓనర్స్ కూడా ఫాలో కావాలి. మరి డీజేలు తీసుకున్నటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మరి దాని గురించి కూడా క్లారిటీ తెలుసుకోవాలి ఒకసారి. సో ఈనాడు లక్షల రూపాయలు పెట్టి డీజే సిస్టమ్లని అన్ని ఏర్పాటు చేసుకుంటారు. సో అది మరి ఏ విధంగా ముందుకెళ్తుందో, మరలా ఏ విధంగా పర్మిషన్లు మనం తెచ్చుకుంటారా, మరి ఆనంద్ గారు దాని మీద ఏ విధంగా స్పందిస్తారు, ఆర్కెస్ట్రాలలో కూడా మరి పెట్టుకోవద్దా? సో ఇది కూడా ఒకసారి ఫంక్షన్ హాల్లో కూడా పెళ్ళిళ్ళు అయితే డీజేలను ఏర్పాటు చేస్తారు. సో ఇదన్నిటి మీద కూడా క్లారిటీ తెలుసుకోవాలి. కాంగ్రెస్ కు ప్రతిపక్షంలో భంగపాటు తప్పదు. బీజేపీ దీక్షలో మండిపడ్డ ఎంపీ ఈటల రాజేందర్. మాట వినని వాడు సైకో అవుతాడు, ప్రజలను ఏడ్పించి సంతోషించేవాడు షాడిస్తా అవుతాడని అంటూ ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు చేశారు. నగరంలో ఇందిరా పార్క్ వద్ద ఇరవై నాలుగు గంటలుగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, ఎంపీ ఈటల రాజేందర్ నిరంతర దీక్షకు ఈ సందర్భంగా మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ తాట తీసే శక్తి ప్రజలకు, రైతులకు ఉంద ఉంటుందన్నారు. ప్రజాక్షేత్రంలో భంగపాటు తప్పదని హెచ్చరించారు. మీ అంతరాత్మ సాక్షిగా ఏది అనిపిస్తే అది చెప్పండి. సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన చిలుక పలుకులు మాట్లాడితే మీ గౌరవం పోతుందని మంత్రి తుమ్మలను ఉద్దేశించి హితవు పలికారు. ఏదైతే రైతుల గురించి ఇక్కడ జరుగుతుందో ఆ మరి ఈటల రాజేందర్ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది, ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేదు, ఈనాడు బుల్డోజర్ల బుల్డోజర్లతోని రాజకీయం చేస్తా ఉన్నారు కూల్చివేతలు, ఈనాడు ఆ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అన్నట్టుగా మరి ఇక్కడ రైతు దీక్షలో ఈటల రాజేందర్ గారు పేర్కొనడం జరిగింది. హర్యానాలో అక్టోబర్ ఐదున పోలింగ్. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముగిసింది ప్రచారం ముగిసింది అక్టోబర్ ఐదున జరిగే పోలింగ్ లో మొత్తం తొంభై స్థానాలలో ఓటర్లు తమ నిర్ణయాన్ని ప్రకటించనున్నారు. ఆ ఈసారి తొంభై సీట్లకు గాను మొత్తం ఒక వెయ్యి ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. అక్టోబర్ ఎనిమిదవ తేదీన ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ ఎన్నికలలో B J P, Congress, Aam Aadmi Party, B J P, J J P, Indian National Lok Lokdal, B S P కూటమి పోటీలో ఉండగా ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ బీజేపీల మధ్య సాగనుంది. సో రిజల్ట్స్ ఎట్లా వస్తుందో మనం చూసుకోవాలి. హర్యానా హామీలు అమలు చేయని కాంగ్రెస్ అబద్ధపు ప్రచారాలతో ప్రజలకు మోసం. తెలంగాణలో హైడ్రా పేరిట డ్రామాలు మండిపడ్డ బీజేపీ ఎంపీ లక్ష్మణ్. సో మరి హైడ్రా పేరిట డ్రామాలు చేస్తుందా, మరి చెరువుల పరిరక్షణ కాదు ముందుకు పోతుందా, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను ఎందుకు కూల్చలేదు, పేదలను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, మరి మైనార్టీలు ఏదైతే చెరువులో కట్టినటువంటి ఓవైసీ కాలేజ్ మరి దాన్ని ఎందుకు కూల్చలేరు, సో పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీలు ఎందుకు కూల్చలేదు, మల్లారెడ్డి కాలేజీలు ఎందుకు కూల్చలేరు, పేదల ఇళ్ళ మీద ఎందుకు పడ్డారు? ఇది హైడ్రానా డ్రామానా? మరి ప్రజలు కూడా తెలుసుకోవాలి. ప్రజలకు అన్ని విషయాలు అర్థమవుతుంటాయి. ఈనాడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు మరి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. సో అది ఏ విధంగా ముందుకెళ్తుంది, హైడ్రా కూడా మరి కోర్టు చివాలు న్యాయస్థానంలో ఆ చివాట్లు పెట్టడం జరిగింది. నిరుపేదలని మరి ఈనాడు ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఏం తీస్తుంది, నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి బీజేపీ అయితేనేమి అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఏ విధంగా ముందుకెళ్తుంది హైడ్రా అనేది, నిరుపేదలపైన ఎందుకు మరి రివర్ బెడ్లు తొలగించడం, ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఇల్లులు మాత్రం ఎందుకు తొలగిస్తలేరు, స్టే ఎందుకు విధిస్తున్నారు? సో ప్రజలు మాత్రం ఈనాడు ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను మనం సోషల్ మీడియాలలో చూడొచ్చు. ఏ విధంగా ముందుకు వెళ్తుందో ఇక మరి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల మీద ఆధారపడి ఉంది.
అమెరికాలో చదువుకున్నావు, కామన్ సెన్స్ ఉందా? మూసి మీద చర్చకు నీ అయ్యను రమ్మను, ఆ కేటీఆర్ పై మంత్రి కోమటిరెడ్డి తీవ్ర విమర్శలు. అమెరికాలో చదువుకున్నావు, అసలు నీకు కామన్ సెన్స్ ఉందా అంటూ మాజీ మంత్రి కేటీఆర్ పై ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శివాలెత్తారు. అంతటితో ఆగక మూసి మీద చర్చకు నీ అయ్యను రమ్మను కేటీఆర్ అంటూ సవాల్ విసిరారు మంత్రి. దీనితో మూసి ప్రక్షాళన వేదికగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య రాజకీయ విమర్శలు జోరందుకున్నాయి. హైదరాబాద్ నగరంలోని మూసి పరివాహక ప్రాంతాల్లో ఆక్రమణలపై రాష్ట్ర ప్రభుత్వం పూర్తి దృష్టి సారించింది. మూసి సుందరీకరణకై ప్రక్షాళన చేసేందుకు Musi river front development corporation పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తుందని ఆ కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి అనడం జరిగింది. సో అయితే డెవలప్మెంట్ లో భాగంగా కొన్ని ఇల్లులు పోవస్తాయి పోతాయి, కానీ ఈనాడు గత ప్రభుత్వంలో మోడీ చేసినప్పుడు కూడా కూల్చివేతలు జరిగినాయి. ఉన్నటువంటి ఆ రిజర్వాయర్ కట్టడంలో గ్రామాలను తీసుకోవడం జరిగింది. ఆ రిజర్వాయర్ల కింద ఎన్నో గ్రామాలు, ఎంతో మంది వేల మంది ఆ గ్రామస్తుల ఊర్ల నుంచి తరలించడం జరిగింది. కానీ ఈనాడు అప్పుడు కూడా ప్రజలకు ఇబ్బంది కలిగింది కదా. సో మూసి డెవలప్మెంట్ లో భాగంగా, రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా ఇల్లులు పోతే కానీ మేము కూడా వాళ్ళకి వేరే దగ్గర స్థానాలు కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో దానిపైన నువ్వు మాట్లాడేది మీ అయ్యన్ రమ్మని అన్నట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రశ్నల వర్షం కురిపించింది. ఇది కథ ఇక తెలంగాణలో. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.